మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద మేము ఎప్పుడు కూడా ఆరోపణ చేస్తూ ఉన్నాము. ఈ ఆరోపణలకి ఆధారాలు ఉన్నాయి. ఆధారాలతోటి మేము గడిచిన నాలుగేళ్లుగా ఆయన మీద ఆరోపణలు చేస్తూ ఉన్నాము. మరి ఇటువంటి కార్యక్రమంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆరోపణలు ఆధారాలు లేకుండా ఆరోపణలు ఆధారాలు లేకుండా మా మీద ఆరోపణలు చేస్తున్నా చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నర్సరావుపేట ప్రతిపక్ష నేత అరవింద్ బాబు మీద డిఫమేషన్ సూట్ కూడా వేయడం జరిగింది ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. నేను ఇవాళ ఆయన చేసే అవినీతి ఆరోపణలు కానీ దుర్మార్గాలు వీటన్నిటి మీద ప్రెస్ నోట్ పెట్టడం జరిగింది. మరి ఉప్పలపాడు రోడ్లో సాయి బాలాజీ సిటీ వెంచర్లో వారు చేసిన అవినీతి కానీ అక్రమాలు కానీ ఇవన్నీ కూడా బయట పెడతానికి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిజంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చిత్తశుద్ధి ఉంటే కనుక నేను చెప్పే ఆధారాలన్నీ కూడా స్వీకరించండి, దీని మీద ఎంక్వైరీ చేయండి. కలెక్టర్ గారు ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, దీని మీద ఎంక్వైరీ చేయండి, నిజ నిర్ధారణ తేల్చండి. ఎందుకంటే ప్రతిసారి ఏదో తూతు మంత్రంగా మీరు ప్రెస్ మీట్ పెట్టడం, ఆధారాలు ఏమని చెప్పడం ఇది మంచి పద్ధతి కాదు. ఆధారాలు ఉండబట్టే సాయి బాలాజీ సిటీలో మేము అన్ని కూడా బయట పెట్టడం జరిగింది. సాయి బాలా బాలాజీ సిటీ అనే వెంచరు దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాల వెంచర్ అది. M L A Gopireddy Srinivasa Reddy, Sheikh corporation chairman Khajavali, ఇంకా కొంతమంది పెద్దలు కలిసి ఈ వెంచర్ వేయటం జరిగింది. ఈ వెంచర్లో దాదాపు నలభై ఆరు ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, అసైన్ ల్యాండ్. ఈ అసైన్ ల్యాండ్ మొత్తాన్ని కూడా కలుపుకొని వారు వెంచర్ వేయడం జరిగింది. ప్రతి ఎకరం కూడా ఐదు కోట్లకు అమ్ముకోవడం జరిగింది. ఇది నిజం. దీని మీద ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే సర్వే నెంబర్ సహా నేను ఇక్కడ తీసుకురావడం జరిగింది. నూట నలభై ఆరు ఎకరాలకు కూడా సర్వే నెంబర్లు నూట డెబ్బై ఐదు నుంచి నూట తొంభై ఆరు దాకా సర్వే నెంబర్లు ఉన్నాయి. ఉప్పలపాడులో చంద్రమౌళేశ్వరి టెంపుల్ అని ఒకటి ఉంది. అక్కడ ఏ వెంచర్లో అయితే ఆ వెంచర్ వేశారో అక్కడ ఒక టెంపుల్ ఉండేది. ఆ టెంపుల్ యొక్క భూమి మూడు ముప్పై ఆరు మూడు మూడున్నర ఎకరాలు మూడున్నర ఎకరాలు అనమాట ఇది. అసలు ఆ టెంపుల్ కానీ ఆ భూమి ఆధారాలు ఎక్కడ లేకుండా వాళ్ళు దాన్ని పాడు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్ఎస్పి కాలువ దాదాపు ఆరు ఎకరాలు, బళ్ళు పోవడానికి దారులు ఉన్నాయి, అవి కూడా తొమ్మిదిన్నర ఎకరాలు. అదేవిధంగా గుంట భూమిని ఉంది, గుంట భూమి కూడా ఆరు ఎకరాలు ఉంది. ఈ వెంచర్లో ఇవన్నీ కూడా గవర్నమెంట్ అసైన్ ల్యాండ్ అనమాట. దీన్ని అంతా కూడా ఆక్రమించుకొని ప్లాట్లు వేసుకొని వాళ్ళు అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా మిగులు భూమి ఉంటది. మిగులు భూమి దాదాపు పద్నాలుగు ఎకరాలు ఉంది. ఇవన్నీ కూడా ఆధారాలతో మేము బయటపెట్టడం జరిగింది. అదేవిధంగా కుమ్మరి, వడ్రంగి, ఈనాం భూములు ఇవన్నీ కూడా పదహారు ఎకరాలు ఉంది. అంటే ఇవన్నీ కూడా మీడియా వాళ్ళకి తెలియదు, ప్రజలకు తెలియదు, కానీ ఆర్డీఓకి, ఎంఆర్ఓకి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి వీళ్ళందరికీ కూడా తెలుసు. అదేవిధంగా చంద్రమౌళేశ్వరి దేవాలయం భూమి ఒకటి ఉంది, అది మూడున్నర ఎకరాలు. ఈ మొత్తం కలిపి నలభై ఆరు ఎకరాలు. ఈ పూర్తి ఆధారాలతో మేము తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా మీడియా వాళ్ళు చూడొచ్చు.
అదేవిధంగా మేము ఒకటి అడుగుతుంది, ఈ విధంగా అక్రమంగా వెంచర్ వేసి భూములను నమ్ముకుంటే ఏదైనా తుఫాను కానీ వరదలు వచ్చినప్పుడు మరి పేద ప్రజలు ఏ విధంగా అక్కడ ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి. ఇవన్నీ నిజంగా ఆయన చేసిన అవినీతి అక్రమాలు మేము బయట పెట్టడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టాము. దీనికి పూర్తిగా ఆధారాలు ఉన్నాయి. ఎక్కడైతే గుడి ఉందో గుడి ఆధారాలు ఉన్నాయి, సర్వే నెంబర్లు ఉన్నాయి, అదేవిధంగా దేవాలయ భూమి యొక్క ఆధారం ఎన్ని ఉన్నాయి. ఇక్కడ
ల్యాండ్ స్థలం
గుడి స్థలం ఇది,
ఆర్హెచ్ కాపీ,
అదేవిధంగా ఆర్హెచ్ కాపీ ఉంది, దేవాలయం భూమిది,
ఆర్ఎస్ ఆర్ఎస్ఆర్ నెంబర్ గుడి ఎక్కడ
ఆర్ఎస్ఆర్ నెంబర్ దేవాలయం భూమిది.
ఎన్నుగుంట గుడి ఉంది, ఇక్కడ పొలం ఉంది.
దీంట్లో ఒక్కటి అబద్ధం ఉన్నా కానీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని మరి ప్రెస్ మీట్ పెట్టమనండి, దీని మీద ఆధారాలు చూపించమనండి, ఎంక్వైరీ చేయమనండి. మేము అడిగేది ఒకటే, ప్రభుత్వ భూమి ఎమ్మెల్యే ఆక్రమించుకొని వీల్లేదు. ఆయన చేసే అవినీతి ఈ విధంగా ఎన్నో ఉన్నాయి. ఇట్లాంటి ఇవాళ సాయి బాలాజీ సిటీ వెంచర్ మేము బయట పెట్టాము. రోజుకొకటి బయట పెడతాము. ఎన్నెన్ని అక్రమాలు చేశారు, ఎన్నెన్ని అవినీతి పనులు చేశారు. ఇతను ఒక భూ బకాసురుడు. ఇతని భూ బకాసురుడు, ఇతని అవినీతి అక్రమాలు చూసే వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఇతను అసహించుకొని దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. మీడియా వాళ్ళు కూడా గుర్తించాలి, ఇది ప్రజలకు తెలియజేయాలి. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి కూడా అందజేయండి, కావాలంటే కలెక్టర్ గారికి, ఆర్డీఓ వాళ్ళందరూ కూడా అందజేయండి. దీని మీద ఎంక్వైరీ చేయమనండి. మేము అడిగేది ఒకటే, పేదల భూములు, గవర్నమెంట్ భూమి ఈ విధంగా అన్యాక్రాంతం అయితే మేము ఊరుకోవడానికి వీల్లేదు. ఇది పేద ప్రజలకు ఇవ్వాల్సింది. తప్పనిసరిగా దీని మీద న్యాయం జరగాలని కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాము, ఆర్డీఓకి ఇచ్చాము, ఇవన్నీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ ఇవన్నీ చూసుకోమనండి. నీకు నిజంగా దీంట్లో నిజాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. సిగ్గుతో తల వంచుకోవాలి. బయటకు వచ్చి ప్రెస్లో మాట్లాడటం కాదు. నువ్వు చేసిన అవినీతి పనులు ఎన్నో ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా రోజు ఒకటి బయట పెడతాము. నువ్వు ఛాలెంజ్గా తీసుకో, మేము దీన్ని ఛాలెంజ్ విసురుతూ ఉన్నాము.